హాయ్ అండి, నేను మీ శంషాద్ని. Welcome back to Taz cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి ఎంతో రుచికరంగా ఉండే గోంగూర బోటి కర్రీ నా స్టైల్లో ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ రెసిపీని మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. ముందుగా బోటీని తీసుకొని శుభ్రంగా కడగండి. కొద్దిగా వేడి నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఒక కుక్కర్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, కొద్దిగా ఉప్పు, పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసి అంతా ఒక్కసారి కలిపేసుకోండి. మనకు బోటీలో నుంచి నీళ్లు ఊరుతాయి కదా ఫ్రెండ్స్, మనం ఎలాంటి నీళ్లు వేయకుండా కుక్కర్ మూతను పెట్టేసుకొని ఒక ఐదారు విజిల్స్ రానివ్వండి. సైడు బోటీ అనేది ఉడుకుతూ ఉంటుంది ఫ్రెండ్స్, మరో సైడు మనం గోంగూరని ఉడికించుకుందాం. ఒక గిన్నెలోకి శుభ్రంగా కడిగిన ఒక నాలుగు కట్టల దాకా గోంగూరని వేసుకోండి. ఐదారు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఒక పెద్ద సైజు టమాటాని కట్ చేసి వేసుకోండి. కొద్దిగా ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసి వేసుకోండి. చిటికెడు పసుపు, కారం ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. ఒక స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని ఒక చిన్న గ్లాస్ దాకా నీళ్ళను వేసుకొని మూతను పెట్టేసి ఒక్క విజిల్ దాకా రానివ్వండి. ఈ గోంగూరని ఇక్కడ నేను కుక్కర్లో ఉడికించుకుంటున్నాను ఫ్రెండ్స్, మీరు కావాలంటే గిన్నెలైనా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు మన బోటి కూడా చక్కగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. మరోవైపున మన గోంగూర కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక పప్పు గుత్తిని తీసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోండి. మిక్సీలో మాత్రం వేయొద్దు ఫ్రెండ్స్, కూర టేస్ట్ అనేది అంత బాగోదు. మిక్సీలో వేస్తే పప్పు గుత్తితోనే చాలా మెత్తగా మెతిపి తీసుకోండి. గోంగూరను కూడా చక్కగా మెతిపేసుకున్నాం కదా ఫ్రెండ్స్, పక్కన పెట్టేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక్క మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని మజ్జిగ కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు కాస్త ఈ కలర్లో వేగాక ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ బోటీని వేసేసుకోండి. కొద్దిగా నీళ్లున్నాయి కదా ఫ్రెండ్స్, బోటీ ఉడికించుకునేటప్పుడు ఆ నీళ్ళను కూడా వేసేసి అంతా డ్రై అయిపోయేంత వరకు మీడియం మంట మీద పెట్టి ఉడికించుకోవాలి. ఈ బోటీలో ఉన్న ఈ నీళ్ళన్నీ డ్రై అయిపోయాక కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. గోంగూర బోటీలో ఉప్పు కారం అనేది కాస్త ఎక్కువగానే పట్టుద్దండి.
అన్నీ వేసి కలిపేశాక మీడియం మంట మీద పెట్టి కాసేపు ఉడికించుకోండి. కాస్త ఉడికిన తర్వాత గ్రేవీకి సరిపడినన్ని నీళ్లను వేసేసుకొని మూతను పెట్టేసి మీడియం మంట మీద పెట్టి కొద్దిగా నీళ్లు దగ్గర పడి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. గ్రేవీ అనేది కాస్త దగ్గర పడి ఆయిల్ సపరేట్ అయ్యింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక్కసారి కలిపేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ గోంగూరని వేసేసుకోండి. ఈ గోంగూర అంతా వేసేసాక ఈ బోటీలో చక్కగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఈ గోంగూర వేసి అంతా ఒక్కసారి కలిపేశాక లో టు మీడియం మంట మీద పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోండి. ఐదారు నిమిషాలు ఉడికాక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోండి. కొద్దిగా చిన్న మంట మీద పెట్టుకొని మాత్రమే ఉడికించుకోవాలి. ఇలాంటి టైంలోనే కొద్దిగా ఉప్పు కారాన్ని టేస్ట్ చూసుకోండి. ఏమన్నా తగ్గినట్టయితే ఇదే టైంలో వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును వేసి ఒక్క నిమిషం ఉడికించుకోండి. ఒక్క నిమిషం ఉడికిన తర్వాత స్టాప్ చేసేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా ఉండే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా నా స్టైల్లో గోంగూర బోటీ కర్రీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching. మళ్ళీ కలుద్దాం ఇంకొక కొత్త వీడియోతో.